Welcome to C T V news. నా పేరు సుమలత. కాకినాడ జిల్లా తుని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు మీడియా సమావేశం నిర్వహించారు. కుమార్తె యనమల దివ్య అద్భుత విజయాన్ని సాధించడం పట్ల ఆయన ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా యనమల మాట్లాడుతూ తుని నియోజకవర్గ ప్రజలకు తాను ఎప్పటికీ రుణపడి ఉంటానని అన్నారు. జగన్ తుగ్లక్ లాగా పరిపాలన సాగించారని విమర్శించారు. అందుకే ప్రజలు తగిన గుణపాఠం చెప్పారని అన్నారు. జగన్ తన అధికార మదంతో ప్రతిపక్షాలను ఇబ్బందులకు గురి చేశారని విమర్శించారు. జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి ఐదేళ్ల పాలనలో చేసిన అవినీతి అక్రమాలే కారణమని మీడియాకు తెలిపారు.
ఇది కొత్త పదం అంటే ఇది ప్రపంచవ్యాప్తంగా ఉంది. చాలామంది ప్రజల చేత ఎన్నుకోబడి డిక్టేటర్లుగా తయారైన వాళ్ళు చాలా ఉన్నారు. నేను చాలా ఉదాహరణలు చెప్పాను మీకు కూడా. ఇటలీలో అటువంటి పరిస్థితి వచ్చింది. ముసోలిని ఉదాహరణకు మీకు చెప్తాను. ముసోలిని ఒక జర్నలిస్ట్. జర్నలిస్ట్ అయ్యిండి అతను సామాజిక న్యాయం అని, సోషలిజం అని ప్రచారం చేసేవాడు జర్నలిస్ట్గా ఉన్నప్పుడు. సోషలిజం సోషలిజం అని ప్రచారం చేసి ప్రజలను నమ్మించి అధికారంలోకి వచ్చాడు. ఇటలీ ప్రెసిడెంట్ అయ్యాడు. ఇటలీ ప్రెసిడెంట్ అయిన తర్వాత ఫ్యాసిజం డెవలప్ చేశాడు. అతను ఫ్యాసిస్ట్గా మారాడు. ప్రపంచంలో ఎక్కడ ఫ్యాసిజం లేదు. ముసోలిని తయారు చేసిందే అదొక పొలిటికల్ థీరీ. అతను ఫ్యాసిజం. ఫ్యాసిజం అంటే ఏం లేదు, కనిపించిన వాళ్ళు చంపేయడం, కొట్టడం, తిట్టడం, లేకపోతే ప్రజాస్వామ్యాన్ని కూని చేయడం, డిక్టేటర్గా బిహేవ్ చేయడం, ఇవి కొన్ని సూత్రాలు ఫ్యాసిజం. అట్లా ఫ్యాసిస్ట్గా తయారయ్యాడు జగన్మోహన్ రెడ్డి కూడా. అదే ఒకసారి హిట్లర్ గురి హిట్లర్ గురించి చెప్పాను. చాలా ఉదాహరణలు హిట్లర్ జగన్మోహన్ రెడ్డి చెప్పాలంటే ఇంకా ఓడిపోయాడు కాబట్టి మరీ ఎక్కువ చెప్తే బాగుండదు. కానీ హిట్లర్ కూడా అంతే, నియంత. అతను కూడా మిలిటరీలో పనిచేసేవాడు. పనిచేసి మొత్తానికి ఏదో విధంగా ఫస్ట్ వరల్డ్ వార్లో అతను గెలిచిన తర్వాత, జర్మనీ గెలిచిన తర్వాత సెకండ్ వరల్డ్ వార్ వచ్చేటప్పటికి అతనే తయారు చేశాడు సెకండ్ వరల్డ్ వార్ని. ఎందుకంటే ప్రపంచాన్ని ఏలుకోవాలని తయారు చేశాడు. ప్రపంచాన్ని ఏలుకోవాలని సెకండ్ వరల్డ్ వార్ డిక్లేర్ చేస్తే సెకండ్ వరల్డ్ వార్లో దారుణంగా జర్మనీ ఓడిపోయింది. దారుణంగా ఓడిపోయిన తర్వాత ఆ ఓడిపోతాడని తెలుసుండి బంకర్లో మొత్తం అతను, అతని ఫ్యామిలీ, గోబెల్ అతని ప్రచార కార్య అతని ప్రచార మినిస్టర్, మినిస్ట్రీ ఫర్ ఇన్ఫర్మేషన్ ఉండేవాడు గోబెల్, అతని ఫ్యామిలీ ఇతని ఫ్యామిలీ మొత్తం అంతా సూసైడ్ చేసుకున్నారు రెండు బంకర్స్లో. అంటే అందుకనే అప్పుడు చాలా ఉదాహరణలు చెప్పాను. ఎప్పుడు మనిషి ఒక డిక్టేటర్గా తయారైతే ప్రజాస్వామ్య పాలనలో ప్రజలకు వ్యతిరేకంగా దెబ్బ తప్పకుండా దెబ్బతింటారు అనే సూత్రం ఆ రోజు చెప్పాను, ఈరోజు జ్ఞాపకం చేస్తాను. మళ్ళీ ఇంకొక ఉదాహరణ చెప్పాను. ఈయన ఎప్పుడైతే ఒక క్యాపిటల్ మూడు క్యాపిటల్గా చెప్పాడో అప్పుడే నేను చెప్పాను, ఈ తుగ్లక్ పరిపాలన ఇది, ఈ తుగ్లక్ పరిపాలనతో నాశనం తప్ప వినాశనం తప్ప ఇంకెప్పుడు సంక్షేమం జరగదు, అదేవిధంగా అభివృద్ధి జరగదని. దానికి తుగ్లక్ ఉదాహరణ చెప్పాను. తుగ్లక్ అట్లాగే ఢిల్లీ నుంచి దౌలతాబాద్, దౌలతాబాద్ నుంచి ఢిల్లీ అయ్యేటప్పుడు అతని ఖజానా ఖాళీ అయిపోయింది, సైనికులంతా చనిపోయారు. వాళ్ళు అతను ఖజానా ఖాళీ అవ్వడం, సైనికులు చనిపోవడం కాదు, మొత్తం సామ్రాజ్యమే తుగ్లక్ డైనాసిటీ కొలాప్స్ అయిపోయింది. అంటే ఇవన్నీ ప్రపంచ చరిత్రలో ఉన్నటువంటి ఉదాహరణలు. ఈ ఉదాహరణలు ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నా, కానీ ఆయనకి జ్ఞానం రాలేదు, జ్ఞానోదయం కాలేదు. అంటే నాకు నూట యాభై ఒకటి ఇచ్చారు కదా, నేనే అన్నింటికీ సమర్థుణ్ణి, ఎవరో సజ్జలు లాంటి ఒకడిని వేసుకున్నాడు, అదైనా వాళ్ళ మాట అయినా విన్నాడో లేదో తెలియదు, కానీ మొత్తం ఎవరి మాట అన్నా కానీ ఇంత దారుణంగా ఓడిపోయి ఉండేవాడు కాదు. అంతా జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటానికి తనే కారణం, తన పరిపాలనే కారణం, తన అవినీతే కారణం, తన అక్రమాలే కారణం, తన అకృత్యాలే కారణం, తన రూల్ ఆఫ్ లాలకు వ్యతిరేకంగా ప్రవర్తించడమే కారణం. చట్టం లేదు, అదేవిధంగా పరిపాలన లేదు. ఈ మధ్యన ఇరవై నాలుగు దేశాల్లో ఎలక్షన్స్ జరిగాయి. ఇరవై నాలుగు దేశాల్లో ఎలక్షన్లో మేజర్ దేశాల్లో యాంటీ ఎస్టాబ్లిష్మెంటే జరిగింది ఎక్కువ. ఉదాహరణకి ఈ రోజున ట్రంప్ ట్రంప్ ఎలక్షన్ జరగబోతుంది. ఇంకా ట్రంప్ పోటీ చేస్తాడో లేదా అని తెలియదు, కానీ అతను ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఎంత దారుణం చేశాడో మనందరికీ కూడా తెలుసు. ఈరోజు శిక్ష పడింది. అతను ఎంతవరకు డిస్క్వాలిఫై అవుతాడో, ఎంతవరకు ఎలక్షన్ కంటెస్ట్ చేస్తాడో ఇంకా అపిలేట్ కోర్టు నిర్ణయించాలి అమెరికా అమెరికాలో. అంటే ఇటువంటి చర్యలు చేశారు, మూర్ఖత్వ చర్యలు చేసేటువంటి వాళ్ళు ప్రజాస్వామ్యంలో నాయకులుగా చలామణి ఎవరు అనేటువంటిది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అలా చలామణి అయ్యాడు కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇంటికి దారుణంగా పోయాడు వెనక్కి. ఇంత దారుణంగా ఏ చీఫ్ మినిస్టరు, ఏ నాయకులు, ఏ పార్టీ కూడా ఇంత దారుణంగా పోలేదు ఎప్పుడు కూడా. అందుచేత ఆయనకి సరి అయినటువంటి గుణపాఠం ప్రజలే బుద్ధి చెప్పారు. సరే, పొలిటికల్ పార్టీలు పార్టీలన్నీ కూడా వాళ్ళ పాత్రలు వాళ్ళు పోషించారు, కానీ అదొక ప్రచారం జరిగింది కానీ అతనికి వ్యతిరేకంగా. కానీ మనం ఎంత ప్రచారం చేసినప్పుడు కూడా ప్రజల్లో కూడా అది నాటుకుపోయింది ఈయన చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా. అతనితో పాటు నియోజకవర్గ ఇన్ఛార్జెస్, వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, వాళ్ళ పార్టీ ప్రతినిధులు కానీ ఎవరు చూసినప్పుడు కూడా దొరికింది అలాగా దోచుకోవడం అనేటువంటి కార్యక్రమం పెట్టారు తప్ప ప్రజలకు ఏదో చేయాలనేటువంటి ఆలోచన ఎవరు కూడా చేయలేరు. దానికి మన నియోజకవర్గం కూడా పెద్ద ఉదాహరణ. ఇంకా దీనికి మీకంటే మీకే బాగా తెలుస్తాయి, నేను చెప్పాల్సిన అవసరం లేదు. అంచేత ఈనాడు ఇంత దారుణమైన రిజల్ట్కి కారణం ఆయన, ఆయన హెంచ్ మ్యాన్ అనుయాయులు. అందుకనే మంత్రులు, ఒక్క మంత్రి, అది కూడా అతి కష్టం మీద గెలిచాడు ఒక మంత్రి కూడా. మంత్రులందరూ వెళ్ళకపోయారు, స్పీకర్ వెళ్ళకపోయారు, అందరూ పోయారు. అంతే దారుణమైనటువంటి ఓటమిని చవి చూసినటువంటి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పార్టీ మళ్ళీ తిరిగి అధికారంలోకి రావడం కానీ అది ఎగ్జిస్టెంట్ ఉంటుంది అనేటువంటి నేను అనుకోవడం లేదు. ఎంచేతంటే ప్రజలు నమ్మరు. ఒకసారి నమ్మారు, ఆనాడు పంతొమ్మిదిలో నమ్మారు ప్రజలు. ఒక ఛాన్స్ ఇస్తే కుర్రోడు కదా బాగా చేస్తాడేమో అని నమ్మారు. ఈరోజు టెస్టెడ్ క్యాండిడేట్ టెస్టెడ్ క్యాండిడేట్ మళ్ళీ రికవర్ అవడం అనేటువంటిది చాలా కష్టం. ఇంకా భవిష్యత్తు అనేటువంటిది జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఉండదనేటువంటిది చాలా స్పష్టంగా ప్రజలు తీర్పిచ్చారు. అంచేత ఇప్పటికైనా పార్టీ నాయకులందరూ కూడా బుద్ధి తెచ్చుకోవాలి. ప్రజలను ఎక్కడ విమర్శిస్తే, ప్రతిపక్షాలను అణిచివేయాలనుకుంటే ఇవి జరగవనేటువంటిది ఒక పాఠం నేర్చుకోవాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం లేకుండా పార్టీలు ఉండవు, ప్రజాస్వామ్యం ఉండదు. ప్రజాస్వామ్యంలో రూలింగ్ పార్టీ ఉంటుంది, ప్రతిపక్షాన్ని కూడా రూలింగ్ పార్టీకి సమానంగానే ఉంటుంది. అంచేత ప్రతిపక్షాన్ని ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తేనే ప్రజాస్వామ్యం మనుగడ జరుగుతుంది తప్ప దాన్ని అగౌరవపరిస్తే ఇటువంటి తీర్పులే వస్తాయి. అంచేత జగన్మోహన్ రెడ్డికి ఇది సరి అయినటువంటి గుణపాఠం. అతను ఏదో ఆశించాడు, తర్వాత అతని పేపర్ను కూడా అడ్డు పెట్టుకుని ఇష్టం వచ్చినట్టు ఎవరి మీద పడితే వాళ్ళ మీద, నా మీద కాదనుకోండి, ఎవరి మీద పడితే వాళ్ళ మీద ఇష్టం వచ్చినట్టు ప్రభుత్వం మీద, ప్రతిపక్షాల మీద దారుణమైనటువంటి స్టేట్మెంట్స్ ఇట్లా ఒకసారి చేస్తూ ఉంటే కూడా నేను ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి రాశాను రెండు సార్లు లెటర్లు సాక్షి మీద రాస్తే వాళ్ళు రిప్లై ఇచ్చారు. అప్పటి నుంచి కొద్దిగా నన్ను జాగ్రత్తగా చూడడం మొదలెట్టారు సాక్షి. అంటే మనం ఏం తప్పు చేయం కాబట్టి మనం.